Hi friends, welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సారీ అండి, ఏమనుకోకండి, వీడియో అయితే అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఎందుకంటే ఇంకా రిసెప్షను, పెళ్ళి, ముహూర్తము అది ఇది అని చెప్పి కొంచెం టైం అయితే తీసుకున్నాను. అస్సలు ఎడిటింగ్ కానీ ఇంకా దేనికి కానీ అప్లోడ్ చేసేదానికి కానీ టైమే కుదరట్లేదు. ఇంకా వీడియో అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా ఎడిటింగ్ చేయాలి. ఆ ఎడిటింగ్ చేసేదానికి కూడా టైం లేదండి. ఇంకా లేట్ చేస్తే సరిపోదు అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను లేండి. ఇంకా ఇదైతే సప్రం రోజు అండి. అంటే సప్రం రోజు మార్నింగ్ ఇంకా ఈ వీడియో అయితే వస్తుంది. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే సప్రం అయితే పెట్టేశారండి. పూజ చేసేసి సప్రం అయితే వేసేసారు. అంటే సప్రం అంటే ఒక్క కొయ్యి నాటేస్తే ఆ మంచి ముహూర్తం అప్పుడే మళ్ళీ సప్రం అంతా మనం డే మొత్తం కూడా వేసుకోవచ్చు, మనకు అనుకూలంగా ఉన్నప్పుడంతా. ఇంకా ఇక్కడ నా చెల్లిని అయితే 5 డేస్ బయట పెట్టారు కదా, అంటే ఆ అమ్మాయిని గుడిసె వేశారు కదా, దాని నుండి ఈరోజు అయితే 5th day రోజండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మంచి టైం చూసుకొని ఇంకా అమ్మాయిని అయితే లోపలికి పిలుచుకోవాలి. దానికోసమని ఇక్కడ నలుగు పెడుతున్నారు. నార్మల్గా అయితే నలుగు పెట్టేసి ఇంకా లోపలికైతే పిలుచుకునేస్తాము. ఇంకా ఈ రోజుతో అమ్మాయి బయట ఉంటుంది కదా, అది అయితే ఉండదన్నమాట. ఇంకా ఇంట్లో కూడా రావచ్చు. ఇంకా వచ్చేదానికి ముందే అయితే ఇలా నలుగు పెట్టించుకొని, ఇంకా నలుగు పెట్టించుకొని అయితే ఫస్ట్ ఫస్టే ఇంట్లోకి వచ్చి దీపం అయితే పెట్టేసేయాలండి. అంటే వెళ్ళేక ముందు దీపం పెట్టాలి, అలాగే ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా సేమ్ టు సేమ్ దీపం అయితే పెట్టేసేయాలి. ఇంకా 5th day తర్వాత ఇంట్లోకి అయితే వచ్చింది. కొత్తగా చూసినట్టయితే ఉంది. అంటే నార్మల్గా అమ్మాయి అన్నీ సర్దేస్తుంది కదా, రూమ్ మొత్తం సర్దేసి ఇల్లంతా సర్దేస్తుంది. ఇంకా నేను సర్దినట్టే ఉందా లేదా అన్నట్టే చూసుకుంటుంది. ఇంకా లోపల పిలుచుకునేది అయిపోయిందండి. ఇంకా సప్రం అయితే వేయడం అయితే స్టార్ట్ చేశారు. అంటే మా అన్న, మామ ఇలా అందరూ బంధువులందరూ వచ్చి అయితే సప్రం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నార్మల్గా అయితే నా పెళ్ళప్పుడు కూడా సేమ్ అక్కడ నుండినే వేశారండి. ఇంకా నా చెల్లి పెళ్ళికి కూడా సేమ్ అక్కడ నుండినే వేశారు. ఇంకా అదో వైపు జరుగుతుంటే ఇంకో వైపు అయితే కలసం పెడతారండి. ఇదైతే మీ సైడ్ అంటే మీ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా తెలియకపోతే ఇది కలసం పెట్టేదండి. ఇంకా కలసం పెట్టడానికైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. అంటే మా అమ్మ సైడ్ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎవరివైనా సరే, అంటే మా అమ్మ సైడ్ వాళ్ళ అక్క చెల్లెళ్ళ కూతుర్లు కానీ కొడుకులు కానీ పెళ్ళి అయితే మా చిచ్చమ్మ ఎత్తుతుంది. సేమ్ ఇక్కడ కూడా మా చిచ్చమ్మ ఎత్తుతుంది. కలసం అయితే ఆమెనే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఆ టైంకే గాజులు వాళ్ళు కూడా వచ్చారండి. నార్మల్గా అయితే గాజులు ఈసారి ఇక్కడ వేసుకునేది వద్దు, అక్కడికే వెళ్ళి వేసుకొని వచ్చేద్దాము, టైం లేదు అని చెప్పేసి అయితే మాట్లాడుకున్నారు. కాకపోతే ఆ టైంకి టైం కుదరట్లేదు అని చెప్పేసి అయితే ఇంటికే పిలిపించేశారు. ఆ అక్క అయితే వేరే ఉంది, మీరు ఇక్కడికే వస్తామని చెప్పారు కదా, ఇంకా వచ్చేసేయండి అన్నారు. ఇంకా మాకు టైం లేదు వచ్చేసేయండి అనేసరికి ఇంకా వచ్చేసారండి ఆ అక్క.
ఇంకా అక్క ఈ అన్న కూడా వచ్చారు. వీళ్ళది కానీ యూట్యూబ్ ఛానల్ ఉందంట, అక్కడ చెప్పారు వీడియో తీస్తుంటే. ఇంకా గాజులు అయితే వేపించుకునేసాను. నా చెల్లివి నావి సేమ్ టు సేమ్ గాజులండి. ఇంకా సైడ్ గాజులు అయితే ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నాం కదా, ఇద్దరికిను సేమ్ సైడ్ గాజులు కానీ ఇంకా నార్మల్ గాజులు కానీ సేమ్ టు సేమ్. నేనేమనుకున్నానంటే ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి పెళ్లి కూతుర్లకైతే బ్యాంగిల్స్ ట్రెండ్ అవుతున్నాయండి స్టోన్స్వి. నేనైతే సేమ్ అలాంటివి అయితే నా చెల్లికి చేపిద్దాము అంటే అలాంటివి కొనిపించి వేపిద్దాము అని అనుకున్నాను. కాకపోతే అలా కుదరలేదండి. అట్లాంటివి అడిగితే మాకు అట్లాంటివి తెలియదు అని చెప్పేసి అయితే చెప్పారు. ఒక అన్న అయితే తెలుసు, నేనైతే ప్రిపేర్ చేసిస్తాను, అవైతే నార్మల్గా రావు, మనం సెట్ అయితే సెట్ చేసుకోవాలి అని చెప్పి అయితే చెప్పారు. కాకపోతే ఆ టైంకి కుదరట్లేదని చెప్పి మేము వదిలేసామండి. ఇంకా నార్మల్ బ్యాంగిల్స్ అయితే వేసుకునేసాము. ఇంకా సప్రం అయితే వేయడం అయిపోయింది. ఇంకా లైటింగ్స్ కానీ వేశారు. ఇంకా లైటింగ్స్ అయితే మా తమ్ముడే వేశారండి. ఇంకా లైటింగ్స్ అంతా వేస్తుంటే మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాము. ఇంకా తొలి నలుగు అంటారు దీన్ని అయితే. ఇంకా తొలి నలుగు పెట్టి మేనమామ మెట్టెలు తొడుగుతారనమాట. ఇంకా తొలుగు నలుగు పెట్టి మెట్టెలు తొడిగిన తర్వాత ఊరు నలుగు అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది, అందుకోసం అని చెప్పి మా మామ అయితే ఇక్కడ తొలి నలుగు అయితే పెడుతున్నారండి. ఇంకా తొలి నలుగు పెట్టేసిన తర్వాత అయితే నాకైతే నార్మల్గా అంతా బయటే జరిగింది, అంటే బయటే దొడ్లోనే జరిగింది. ఇంకా మా చెల్లికైతే లోపల కూడా జరిగినాయండి కొన్ని, అంటే కాళ్ళకు మొక్కించడము, ఆకు ఒక్క ఇవ్వడము ఇట్లాంటివంతా కూడా ఇంట్లో జరిగింది. ఇదైతే బయట అంటే స్టార్టింగ్ అనమాట. మెట్టెలు పెట్టడానికి ముందు నలుగు పెట్టేసి మేనమామ ఆ తర్వాత అయితే మెట్టెలు పెట్టాలి. మెట్టెలు పెట్టడానికి ముందు అయితే కొన్ని సాంగ్యాలు అయితే ఉన్నాయి, అవైతే చూసేయండి.
ఇంకా ఆ సాంగ్యం అయితే చూసేశారు కదా, ఇదేనండి ఆ సాంగ్యం. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేసేయండి. ఇంకా మెట్టెలు పెట్టక ముందే ఈ సాంగ్యం అయితే జరుగుతుంది. అప్పటి వరకు మెట్టెలు కూడా ఇంకా పెట్టలేదు. దానికి ముందే మేనమామ మీద వాటర్ పోయడం కానీ ఇలాంటివన్నీ మెట్టెలు పెట్టక ముందే జరుగుతాయండి. ఇంకా పెట్టేసిన తర్వాత అయితే మా చెల్లి ఉంటుంది కదా, ఆ అమ్మాయి అయితే మా మేనమామకి అయితే నలుగు ఇచ్చి, అంటే మా మామకి ఏమేమి తెచ్చింటామో అలాంటివన్నీ షర్ట్ కానీ ఏదైనా పంచాయి లేకుంటే ఏదైనా టవల్ ఏదైనా అయిపోని దాన్ని ఇచ్చేసి మా చెల్లి నలుగు పెట్టాలన్నమాట. అంటే మేనమామకి తడి బట్టల మీదే నలుగు అయితే పెట్టించుకోవాలి.
ఇంకా మా మామకి అయితే నలుగు పెట్టేసి పాదాలు మొక్కేసిన తర్వాత అయితే నలుగంతా పెట్టించుకోవాలండి.
ఇక్కడైతే నా చెల్లి అయితే పెట్టేస్తుంది నలుగు.
అంటే పాద పూజ ఉంటుంది, అదంతా ఇంట్లోనే జరుగుతుంది. నాకైతే చెప్పాను కదా, నాకు బయట జరిగింది. ఇంకా మా చెల్లికైతే ఇంట్లోనే పెట్టేసుకున్నారు. ఇంకా అక్కడ సౌండ్ ఎక్కువ ఉందని చెప్పేసి అయితే ఇంట్లో అయితే పెట్టేసుకున్నారండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే మా అమ్మ నాన్నకైతే పాద పూజ అయితే చేసేస్తుంది. మా యాక్చువల్గా చెప్పాలంటే ఇది పాద పూజ చేసే టైంలోనే మా అమ్మ ఏడ్చిండాలి, కానీ మిస్ అయింది. మేమైతే దానికోసం అయితే వెయిట్ చేసాము ఏడుస్తుందేమో అనేసి, కానీ లేదండి. నాకు ఉన్నంత సెన్సిటివ్గా అయితే నా చెల్లికైతే లేదు. అంటే కొంచెం నాకు పెళ్లి చేసిన తర్వాత కొంచెం స్ట్రాంగ్గా అయింది. అంటే ఎలా చేయాలి, ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు అనేసి అయితే కొంచెం తెలిసి వచ్చింది. కొంచెం స్ట్రాంగ్గా కూడా అయింది. నాకైతే చాలా అంటే చాలా కొంచెం వీక్ ఉండేది. ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, ఇది చేయొచ్చా చేయకూడదా అని కొంచెం కన్ఫ్యూజ్లో అయితే ఉండేది. కానీ నా చెల్లికి అలా లేదండి. కన్ఫామ్ ఇదే చేయాలి, ఇదే చేయొచ్చు అనేది ఫిక్స్ అయింది. అంత స్ట్రాంగ్ అయింది మా అమ్మ అయితే. ఇంకా నా చెల్లికి అయితే పాద పూజ చేసేసిన తర్వాత అయితే తొలి నలుగు అంటారు, ఇంకా అదైతే స్టార్ట్ చేసేసారండి. ఇంకా పల్లెటూరులో అయితే పక్కా పెద్ద మనిషి ఖచ్చితంగా ఉండాలండి. ఖచ్చితంగా ఉంటారు కూడా, ఊరి పెద్ద మనుషులు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ చేతుల మీదుగానే అన్ని సాంప్రదాయాలు అయితే జరుగుతాయి. ఇంకా వాళ్ళు చెప్పినట్టే చేసుకుంటూ వెళ్తామన్నమాట. మనకు తెలిసింది తెలియకపోని వాళ్ళు చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇంకా సేమ్ మాకు కూడా ఇలానే చెప్తున్నారు. చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉన్నాము అన్నట్టు. నేనైతే కొంచెం బిజీ బిజీగా అయితే ఉన్నానండి. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ అయితే నేనైతే ఉన్నాను. ఇంకా వీడియోస్ అయితే అంతా మా సుస్మితని, అంటే మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు అయితే తీస్తుంది వీడియో అయితే. ఇంక ఇక్కడ మెట్టెలు పెడతారు కదా, ఆ టైంకి ఏమైందంటే మా మామ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా అవి కొంచెం టైట్ ఉంటే, అంటే లూజ్ ఉంటే దాన్ని టైట్ చేస్తున్నారు. ఏదైనా అంటే ఎక్కడైనా పడిపోతుందేమో అమ్మాయికి, ఫస్ట్ టైం పెట్టడం కదా, మేనేజ్ చేయడం అవ్వదు, ఇంకెక్కడైనా పడిపోతే ఎలా అని చెప్పేసి అయితే కొంచెము గట్టిగా అయితే దాన్ని ప్రెస్ చేస్తున్నారండి మా అమ్మగన. ఇంకా ఇక్కడ కలశానికి అయితే పూజ చేసేసిన తర్వాత అయితే మా చెల్లికి నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేసేస్తారండి.
ఈ తొలి నలుగు పెట్టడం కూడా కొంచెం లేట్ అయిందండి. అంటే మేము అనుకున్న టైమింగ్ అయితే ఒకటి, ఇక్కడ జరిగిన టైం అయితే ఒకటి. అంటే మేమేమనుకున్నామంటే 1 o'clock కల్లా నలుగు పెట్టించుకునేసి ఇంకా 3 o'clock కల్లా ఊరు నలుగు అయితే పెడతారండి. ఇంకా అదైతే కంప్లీట్ చేసుకొని 4, 4:30కి ఆ మధ్య అయితే రిసెప్షన్కి వెళ్ళిపోతే 4:30 నుండి 5, 6 కూడా కానీ రెడీ అయిపోయి ఆ తర్వాత అయితే రిసెప్షన్కి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అనుకున్నారు. కానీ అంతా రివర్స్ అయిపోయిందన్నమాట. అంటే మనం అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అన్నట్టు అయితే అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్నే ఇక్కడైతే పలకలు కొడతారు కదా, ఇంకా పలకలు వస్తేనే ఖచ్చితంగా పలకలు అయితే రావాలి. ఇంకా అవి వస్తేనే మనమైతే స్టార్ట్ చేయాలండి నలుగు పెట్టడము. కానీ పలకలోళ్ళు అయితే రాలేదు, ఎంతసేపుకి రాలేదు. మేమైతే సప్పురం వేసేసిన తర్వాత నా చెల్లికి నలుగు పెట్టి ఇంట్లోకి తీసుకునేసాము. నలుగు పెట్టి ఇంట్లోకి తీసుకున్న తర్వాత ఫుల్ ఖాళీగా ఉన్నాం మేమైతే, ఏ వర్కు లేదు అన్నట్టయితే మేమైతే చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాం. అన్నీ రెడీ చేసేసింది మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మ జతకి మా పెద్దమ్మ, మా చిచ్చమ్మ, ఇంకా మా అత్తమ్మ, మేమైతే అందరూ ఉన్నాం కదా, ఒక్కొరు ఒక్కో పని అన్నట్టు చేసేసారు. చాలా అంటే చాలా టైం వేస్ట్ అని అయిపోయింది. అంటే ఎంతసేపుకి పలకలోళ్ళు అయితే రాలేదు. ఇంకా అక్కడ టైం అంతా అక్కడే అయిపోయింది. ఇంకా టైమింగ్ అయిపోయే టైంకి ఆ పలకలోళ్ళు అయితే వచ్చారండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము. ఇంకా ఈ నలుగు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి ఇంకా అప్పుడు ఇంకో నలుగు అయితే పెట్టాలండి. అంటే మెట్టెలు పెట్టేసిన తర్వాత అయితే ఇంకా వేరే నలుగు ఉంటుంది. ఇంకా దాన్ని అయితే ఇక్కడ కంప్లీట్ చేసేస్తున్నారు. అదే టైంకి ఇంకా మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళు కూడా పెట్టేస్తున్నారండి నలుగైతే. ఇంట్లో పెట్టినప్పుడు అయితే నేను కూడా నలుగు పెట్టలేదండి. ఇంకా పిల్లోళ్ళు ఏడుస్తున్నారని చెప్పేసి అయితే నేను అక్కడే ఉండిపోయాను. నేను మిస్ అయ్యానేమో తొలి నలుగు పెట్టడం అయితే అనుకున్నాను. ఇంకా 5 మెంబర్సే పెట్టాలి, ఇంకా లేకుంటే 3 మెంబర్స్, 7 మెంబర్స్ అలా పెట్టాలి. నేను వెళ్ళేసరికి 5 మెంబర్స్ పెట్టేశారు. ఇంకా చాలు 5 మెంబర్స్ పెట్టేశారు అన్నారు. సర్లే ఏముంది మంది మందే కదా అని చెప్పేసి నేనైతే సైలెంట్ అయిపోయాను. ఇంకా మిస్ అయ్యానేమో తొలి నలుగు పెట్టడం అయితే అనుకున్నాను. కానీ బయట పెట్టి ఇంకా నేను మా చెల్లి ఇంకా మేమైతే పెట్టేశామండి. ఇంకో 3 మెంబర్స్ అయితే పెట్టేశాము. నేను కూడా తొలి నలుగు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ నలుగు పెట్టిన తర్వాత అయితే తొలి నలుగు, ఆ తర్వాత అయితే ఊరు నలుగు అయితే ఉంటుందండి. ఇంకా తొలి నలుగు పెట్టుకున్న తర్వాత ఊరు నలుగు పెట్టించుకోవడానికి అయితే వెళ్ళిపోతాము. అంటే ఊరి మధ్యలో భజన గుడి అనేసి ఉంటుంది. అంటే అందరికీ ఉంటుందా లేదా నాకు తెలియదు, కానీ భజన గుడి అనేసి కంపల్సరీ ఉంటుందండి. ఇంకా అక్కడైతే వెళ్ళేసి నలుగు అయితే పెట్టించుకోవాలి. దాన్నే ఊరు నలుగు అని అంటారు. ఇక్కడ నేనైతే పెట్టేస్తున్నాను. ఓకేనండి, తొలి నలుగు అయితే అయిపోయింది. ఇంక తొలి నలుగు పెట్టించుకొని అయితే ఊరు నలుగుకి అయితే వెళ్ళిపోతాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా అయితే చాలా వస్తాయి. ఇలాంటి ఆచారాలు మీ సైడ్ ఉన్నాయా లేవా అయితే కామెంట్ చేసేయండి. ఓకేనండి, బాయ్ అందరికీ, ఉంటాను. మరిన్ని వీడియోస్ కోసం.